రైతు సోదరులందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు VS Rythu Badi channel. నేను మీ భాను ప్రకాష్. మేము చేస్తున్న వీడియోస్ కనుక మీకు ఉపయోగకరం అనిపిస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా మీ తోటి రైతులకు షేర్ చేయండి. మన యాజమాన్య పద్ధతుల్లో భాగంగా మొదటి రెండు స్ప్రేలు ఏ విధంగా పనిచేసాయో వీడియోల రూపంలో మన ఛానల్లో పొందుపరిచాము, దాన్ని మీరు చూడగలరు. మూడవ స్ప్రేగా వజ్రా మరియు అగ్రోమిన్ మ్యాక్స్ స్ప్రే చేయడం జరిగింది. అది ఏ విధంగా పనిచేసిందో ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాము. వజ్రా అనే ప్రోడక్ట్ నేను స్ప్రే చేశాక దాదాపు మనం మిరప తోటలోని మొక్కలను చూసుకుంటే కాండం అనేది చాలా దృఢంగా వచ్చింది. ఇంత దృఢంగా రావడానికి గల కారణం ఏంటంటే మనము మొదటి నుంచి వేసుకుంటా వస్తున్న యాజమాన్య పద్ధతులు. మనము వజ్రా మరియు అగ్రోమిన్ మ్యాక్స్ స్ప్రే చేశాక మనం మొక్కను చూసుకుంటే కాండం దృఢంగా రావడంతో పాటు మన కొమ్మలు చూసుకుంటే కొమ్మలు కూడా దగ్గర కనుపులతో మంచిగా సైడ్ బ్రాంచెస్ అధికంగా రావడం జరిగింది. ఇన్ని సైడ్ బ్రాంచెస్తో మనము మొక్కని చూసుకున్నట్లయితే మంచిగా బుట్టాకారంలో మనకు కనిపించడం జరుగుతుంది. దాంతోపాటు మనము ఆకులను చూసుకున్నట్లయితే ఆకులు కూడా ఎటువంటి నల్లి, తామర పురుగు, పురుగు సమస్యలు లేకుండా, దీనివల్ల వచ్చే పై ముడత, కింది ముడత సమస్య ఎటువంటిది లేకుండా మనకు మొక్కను చూసుకుంటే చాలా క్లీన్గా, నీట్గా, మంచిగా చాలా బాగా రావడం జరిగింది. దాంతోపాటు మనము ప్రతి ఒక్క మొక్కని, ప్రతి ఒక్క కొమ్మని చూసుకున్నట్లయితే మనకు చిగురాకు అనేది మంచిగా రావడం జరుగుతుంది. మనము వీడియోలో కూడా దాన్ని చూడగలము, చిగురాకు కూడా మంచిగా రావడం జరుగుతుంది. దాంతోపాటు మనము అగ్రోమిన్ మ్యాక్స్ మనము అందించాం కాబట్టి ఎటువంటి పోషక లోపం లేకుండా మనకు మొక్కలు అనేవి మంచిగా రావడం జరిగింది. ఈ వజ్రా మరియు అగ్రోమిన్ మ్యాక్స్ని దాదాపు నేను నాట్లు వేసుకున్న ఇరవై మూడు రోజులకు స్ప్రే చేయించడం జరిగింది. ఈ వీడియో వచ్చేసి పక్కన డిస్ప్లే అవుతున్న వీడియో వచ్చేసి నేను తీసింది ఇరవై తొమ్మిది రోజులకు. మనము ఏ మందు స్ప్రే చేసుకున్నా సరే దాదాపు నాలుగు రోజులైనా ఆగినాక మనము రిజల్ట్ అనేది మనకు కనబడుతుంది కాబట్టి దాదాపు నేను ఆరు రోజులు ఆగిన తర్వాత కంప్లీట్గా మీకు రిజల్ట్ చూపెట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు నేను నాలుగవ స్ప్రేగా ప్లెసివాని కూడా స్ప్రే చేయించడం జరిగింది. మనం ఈరోజు ప్లెసివా కొట్టడానికి గల కారణం ఏమిటంటే మనం వజ్రా అనేది స్ప్రే చేశాక మొక్క ఏపుగా ఎదిగి మంచి సైడ్ బ్రాంచెస్తో బుట్టాకారంలో రావడం జరిగింది కదా. ఇంత ఆరోగ్యకరంగా ఉన్న మొక్కకు తెల్లదోమ అనేది ఆశించడం కామన్. అదేవిధంగా మనకు సైడ్గా చూసుకున్నట్లయితే పత్తి చేను కూడా ఉంది కాబట్టి దాంట్లో నుంచి తెల్లదోమ అనే అటాక్ అనేది ఆశించే అవకాశం ఉంది కాబట్టి ఈ తెల్లదోమను ముందుగానే మనం నివారించుకోవడానికి ప్లెసివా అనేది స్ప్రే చేయడం జరిగింది. దీని రిజల్ట్ కూడా నేను మరో ఆరు రోజుల్లో మీకు చూపించడం జరుగుతుంది. అదేవిధంగా తెలంగాణ రాయలసీమలో కొన్ని ప్రాంతాల రైతులు ఐదవ స్ప్రే మరియు ఆరవ స్ప్రే చేసుకోవడం జరుగుతుంది. వారి కోసం నేను ఐదవ స్ప్రేగా విఎస్ క్రాప్ కేర్ వారి రక్షక్ అనే మందుని రికమెండ్ చేస్తున్నాను. రక్షక్ అనే మందుని ఎందుకు రికమెండ్ చేస్తున్నానంటే ఇది వచ్చేసి గుడ్డు దశలో మరియు కీటక దశలో ఉన్న తెల్లదోమను కూడా ఇది నివారిస్తుంది కాబట్టి నేను ఐదవ స్ప్రేగా విఎస్ క్రాప్ కేర్ వారి రక్షక్ని రికమెండ్ చేస్తున్నాను. మనము నాలుగవ స్ప్రే నుంచే ప్లెసివాని రికమెండ్ చేసాము. నాలుగవ స్ప్రే నుంచే మనము తెల్లదోమను నివారించుకునే వైపు వెళ్తున్నాము. నాలుగవ స్ప్రే యూజ్ చేశాక తెల్లదోమను నివారించాము. దాంతోపాటు దాని గుడ్డు దశ మరియు కీటక దశ అంటే నింఫు దశను కూడా నివారించుకోవడానికి ఐదవ స్ప్రేలో విఎస్ క్రాప్ కేర్ వారి రక్షక్ యూజ్ చేస్తున్నాము. తెల్లదోమ గురించి మనకు తెలిసిందే.
అది వచ్చేసి మనం ఒకసారి పోయింది అనుకోవడం ఉండదు, అది మళ్ళా తిరిగి రావడం జరుగుతుంది. దానికోసం మనము మందులను మార్చి మార్చి మనము యూజ్ చేయాల్సి ఉంటుంది. మనకు తెల్లదోమను చూసుకున్నట్లయితే అది బొబ్బర వైరస్ తెగులకు అది దారితీస్తుంది కాబట్టి దాన్ని స్ప్రెడ్ చేసే దిశగా తెల్లదోమ వెళ్తుంది కాబట్టి మనము దాని గుడ్డు దశ మరియు కీటక దశను కూడా మనము నివారించుకోవడానికి రక్షక్ అనే మందును రికమెండ్ చేస్తున్నాము. మనము ఐదవ స్ప్రేగా రక్షక్ని ముప్పై ఐదు రోజుల నుంచి నలభై రోజుల కాలంలో స్ప్రే చేసుకుంటున్నాము. అదేవిధంగా ఆరవ స్ప్రే వచ్చేసి నలభై నుంచి యాభై రోజుల కాలంలో కొట్టాలి. మనం ఇంతకుముందే చెప్పుకున్నట్లుగా కొన్ని ప్రాంతాల్లో ఆరవ స్ప్రే కూడా కొట్టడం జరుగుతుంది. వారికి నేను ఆరవ స్ప్రేగా యూపీఎల్ వారి ఆర్గిల్ లేదా స్వాల్ వారి స్పెక్ట్రో మందుని రికమెండ్ చేయడం జరుగుతుంది. మనము ఇంతకుముందుకే చెప్పుకున్నట్టుగా ఈ యాభై నుంచి యాభై రోజుల మొక్క మంచిగా ఏపుగా ఎదుగుంటుంది, సైడ్ బ్రాంచెస్ కూడా మంచిగా బుట్టాకారంలో వచ్చి ఉంటుంది కాబట్టి తెల్లదోమ కూడా మళ్ళీ తిరిగి వచ్చే అవకాశం ఉంది కాబట్టి నేను తెల్లదోమను నివారించుకునే దిశగా మనము ఈ మందుని రికమెండ్ చేయడం జరుగుతుంది. ఈ మందు వచ్చేసి తెల్లదోమ యొక్క గ్రోత్ని ఇది పెరగకుండా చూస్తుంది. అదేవిధంగా మనము మందులు అనేది మార్చి మార్చి కొడితేనే మనము తెల్లదోమని పూర్తిగా నివారించుకున్న వాళ్ళం అవుతాం. అందుకే నేను ఆరవ స్ప్రేగా యూపీఎల్ వారి ఆర్గిల్ లేదా స్వాల్ వారి స్పెక్ట్రో మందుని రికమెండ్ చేయడం జరుగుతుంది. ఇలా మనం మొదటి నుంచి చూసుకున్నట్లయితే మన యాజమాన్యం చెట్టు యొక్క గ్రోత్ మీద ఉంది. దాంతోపాటు సైడ్ బ్రాంచెస్ కూడా మంచిగా అధికంగా రావడానికి మనం చూసుకున్నాము. దాంతోపాటు మనము ఎటువంటి చీడపీడల బారిన మనం మొక్కలు పడకుండా పై ముడత కింది ముడత సమస్య లేకుండా మనము యాజమాన్యాలు అనేవి పాటించుకుంటా వస్తున్నాము. అదేవిధంగా కొంతమంది రైతులు వచ్చేసి దాదాపు కృష్ణా, ప్రకాశం, గుంటూరు, పల్నాడు ఇతర ప్రాంతాల రైతులు వచ్చేసి ఇప్పుడిప్పుడే ప్లాంటేషన్ అనేది వేసుకోవడం జరుగుతుంది. వీరి కోసం మనము మొదటి నుంచి మన యాజమాన్యం ఏ విధంగా ఉండాలో మనము వీడియోల రూపంలో మన ఛానల్లో పొందుపరిచాము, దాన్ని కూడా మీరు చూడగలరు. మనము మొదటి నుంచి ఫస్ట్ స్ప్రేగా మోనో ప్లస్ ప్రింట్, రెండవ స్ప్రేగా నగాటా ప్లస్ సల్ఫర్, మూడవ స్ప్రేగా విఎస్ క్రాప్ కేర్ వారి వజ్ర మరియు ఏరీస్ వారి ఆగ్రోమిన్ మ్యాక్స్, నాలుగవ స్ప్రేగా ప్లెసివా, ఐదవ స్ప్రేగా విఎస్ క్రాప్ కేర్ వారి రక్షక్, ఆరవ స్ప్రేగా యూపీఎల్ వారి ఆర్గిల్ లేదా స్వాల్ వారి స్పెక్ట్రోని రికమెండ్ చేయడం జరిగింది. అదేవిధంగా మన ప్రణాళిక మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఫాలో అవ్వచ్చు. దాంతోపాటు మరిన్ని సమాచారాల కోసం మన విఎస్ రైతు బడి ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ తోటి రైతులతో షేర్ చేయండి. ధన్యవాదములు.